Nalgonda జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పరీక్ష సరిగా రాయలేదన్న మనస్తాపంతో ఓ విద్యార్థిని బలవన్మరణానికి పాల్పడింది. కట్టంగూరు మండలానికి చెందిన పూజిత భార్గవి అనే బాలిక ప్రస్తుతం పదవ తరగతి పరీక్షలు హాజరవుతోంది. సోమవారం జరిగిన ఇంగ్లీష్ పరీక్ష సరిగ్గా రాయలేకపోయానని పూజితా భార్గవి తీవ్ర మనోవేదనకు గురైంది. పరీక్ష రాసి ఇంటికి వచ్చిన తర్వాత చాలా మౌనంగా, దిగులుగా కనిపించిన పూజిత ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు శోకసంద్రంలో మునిగిపోయారు. చిన్నారులపై చదువు, పరీక్షల ఒత్తిడి ఏ స్థాయికి వెళ్లిందో ఈ ఘటన మరోసారి తేటతెల్లం చేసింది. ఇంగ్లీష్ పరీక్ష ఒక్కటి సరిగ్గా రాయలేదన్న ఒత్తిడితో జీవితాన్ని కోల్పోవడం విచారకరం. పరీక్షల్లో ఫలితాలు ఆశించినంతగా రాకపోయినా అది జీవితాంతం శాశ్వతంగా ఉండదని విద్యార్థులకు ఈ విషయాన్ని గుర్తు చేసే విధంగా తల్లిదండ్రులు, గురువులు, సమాజం ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభిస్తున్నారు. నల్గొండ జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పరీక్ష సరిగా రాయలేదన్న మనస్తాపంతో ఓ విద్యార్థిని బలవన్మరణానికి పాల్పడింది. కట్టంగూరు మండలానికి చెందిన పూజిత భార్గవి అనే బాలిక ప్రస్తుతం పదవ తరగతి పరీక్షలు హాజరవుతోంది. సోమవారం జరిగిన ఇంగ్లీష్ పరీక్ష సరిగ్గా రాయలేకపోయానని పూజితా భార్గవి తీవ్ర మనోవేదనకు గురైంది. పరీక్ష రాసి ఇంటికి వచ్చిన తర్వాత చాలా మౌనంగా, దిగులుగా కనిపించిన పూజిత ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు శోకసంద్రంలో మునిగిపోయారు. చిన్నారులపై చదువు, పరీక్షల ఒత్తిడి ఏ స్థాయికి వెళ్లిందో ఈ ఘటన మరోసారి తేటతెల్లం చేసింది. ఇంగ్లీష్ పరీక్ష ఒక్కటి సరిగ్గా రాయలేదన్న ఒత్తిడితో జీవితాన్ని కోల్పోవడం విచారకరం. పరీక్షల్లో ఫలితాలు ఆశించినంతగా రాకపోయినా అది జీవితాంతం శాశ్వతంగా ఉండదని విద్యార్థులకు ఈ విషయాన్ని గుర్తు చేసే విధంగా తల్లిదండ్రులు, గురువులు, సమాజం ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభిస్తున్నారు.